శారీస్కి, లెహంగాస్కి, లాంగ్ ఫ్రాక్స్కి, ప్యూర్ రా సిల్క్ కార్డ్ షర్ట్స్కి మగ్గం వర్క్ చేయడానికి వస్తుంది.
శారీస్కి అయితే చాలా బాగుంటుంది. కార్డ్ సెట్స్ అట్లా కూడా చూస్తున్నారు కదా,
చినాన్ షిఫాన్ మీద బూటీ వస్తుంది.
లాంగ్ ఫ్రాక్స్, బ్లౌజెస్కి, డ్రెస్సెస్కి అన్నిటికీ సెట్ అవుతుంది.
లాంగ్ ఫ్రాక్స్కి, డ్రెస్సెస్కి అన్నిటికీ పని వస్తుంది.
ఇదైతే చాలా స్మూత్గా ఉందండి.
ఫాక్ జార్జెట్ వస్తుంది. అందరం దగ్గర జార్జెట్ అంటే నార్మల్ దొరుకుతుంది, ఇది ఫాక్ జార్జెట్ ఉంది. సింగిల్ లైన్స్ వస్తుంది. ఇలా లైట్ కలర్, డార్క్ కలర్ రెండు కూడా దొరుకుతుంది.
కాటన్
ప్యూర్ ఖాదీ కాటన్, జామవరం ఫ్యాబ్రిక్స్ వస్తుంది.
ఓకే,
సూపర్గా ఉంటుంది. ఇందులో కూడా కలర్స్ ఉంటుంది.
చమ్కీ ఇది పోవడం లాంటిది అయితే ఏం జరగదండి. Hand made print, hand made work లాగా ఉంది ఇదైతే మొత్తము. ఓకే,
కాస్మోస్ సిల్క్ మీద ఆల్ ఓవర్ జాల్ వస్తుంది. చాలా గ్రాండ్ ఐటమ్, చిన్న చిన్న బూటీస్ ఉంటుంది, దగ్గరికి ఉంది, చాలా నీట్గా ఉంటుంది.
బూటీస్ కూడా దగ్గర దగ్గరకు వచ్చేసినాయి. అసలు కట్ వర్క్ కూడా చాలా నీట్గా వచ్చింది, దగ్గరకు వచ్చింది కట్ వర్క్ కూడా.
ఇదిగోండి పేస్టల్ కలర్ చార్ట్ ఉంది, ఇంకా కలర్స్ కూడా దొరుకుతుంది.
టోటల్ పేస్టల్ కలర్స్ ఉన్నాయి కదా ఇందులో.
Pastel only pastel colour chart ఉంది, చూసుకోండి. Light weight item, light weight item maintain
light weight అండి టోటల్. ఒక చిన్న పిల్లలు కూడా మెయింటైన్ చేయొచ్చు, ఒక వన్ ఇయర్ బేబీకి కూడా స్టిచ్చింగ్ చేపించవచ్చు ఇది, అంత లైట్ వెయిట్ ఉందండి.
సూపర్ ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది.
Welcome back our channel Kotha Saruku. Today Madina circle Patel market Urdu గలీలో ఉన్న రాయల్ fabric అయితే వచ్చేసామండి. వీళ్ళ కంప్లీట్ fabric స్టోర్ అండి. ఇక్కడ ప్రజెంట్ ఉన్న యూనిక్ కలెక్షన్స్ ఏమేమి ఉన్నాయో చూద్దాం.
హలో మేడం, బాగున్నా?
మీ హాయ్ హాయ్ అండి, మీ దగ్గర ఉన్న కలెక్షన్స్ చూపిస్తారా సార్?
చూపిస్తా మేడం. చాలా ఇప్పుడు పొంగల్కి అంటే బాగా యూనిక్ కలెక్షన్ తీసుకొచ్చిన. ఎట్లా అంటే స్పెషల్లీ హోల్సేల్ వాళ్ళకి, బుటిక్ వాళ్ళ కస్టమర్స్కి డిఫరెంట్ కలెక్షన్.
ఓకే
చాలామంది కస్టమర్స్ చెప్తా డిఫరెంట్ కలెక్షన్ కావాలంటే రాయల్ fabric తీసుకొచ్చిన డిఫరెంట్ కలెక్షన్ చూపిస్తా, చూసుకోండి.
ఓకే, ఇప్పుడు పొంగల్ కోసం స్పెషల్గా collections.
Special item, premium item collection ఇది చూసుకోండి.
Okay okay
ఫస్ట్ అంటే మేడం ఇది చినాన్ షిఫాన్ ఉంది, Pure chinon chiffon వస్తుంది, wrinkle chiffon వస్తుంది.
okay, chinon chiffon. Okay
ఇదిగోండి pure chinon chiffon, one twenty rupees per metre per metre.
okay, one twenty rupees metre. Okay,
ఇది చూసుకోండి రష్యన్ సిల్క్, ఇలా అన్నిటి మీద కలర్ దొరుకుతుంది. ఇలా కూడా ఇరవై ఐదు మినిమం ట్వంటీ ఫైవ్ కలర్ దొరుకుతుంది. రష్యన్ సిల్క్ ఉంది. శారీస్కి, లెహంగాస్కి, లాంగ్ ఫ్రాక్స్కి, లాంగ్ ఫ్రాక్స్కి కూడా బాగా మంచిగా ఉంటుంది.
శారీస్కి అయితే చాలా బాగుంటుంది.
రష్యన్ సిల్క్ కొద్దిగా లైట్ ఈజీగా షైనింగ్ వస్తుంది మెటీరియల్లో, బాగా సాఫ్ట్ వస్తుంది, డబల్ షేడెడ్ వస్తుంది.
ఓకే, అవును, డబల్ షేడెడ్ వస్తుంది కదా.
చాలా గ్రాండ్ ఐటమ్ ఉంది. ఇది one twenty five rupees per metre Russian silk, చాలా గ్రాండ్ ఉంది.
Okay, one twenty five rupees metre.
ఇది చూసుకోండి స్పేస్ సిల్క్ ఉంది.
ఓ, ఇది సూపర్ ఉందండి.
స్పేస్ సిల్క్లా అన్ని దగ్గర ట్వంటీ ట్వంటీ ఫైవ్ అంటే ఆల్మోస్ట్ మార్కెట్లో కలర్ దొరుకుతుంది మేడం.
అవును,
రాయల్ fabric తీసుకొచ్చిన వన్ నాట్ ఫైవ్ కలర్స్ ఉంది మన దగ్గర available.
one not five colours ఇందులో స్పేస్ సిల్క్లో
One nought five space సిల్క్లో one nought five colours available ఉంది. Light to dark dusty shade కూడా ఉంది.
చాలా బాగుంది.
చాలా గ్రాండ్ ఐటమ్.
ఓకే, ఇందులో పేస్టల్ కలర్స్ అన్ని కలర్స్ అనేది అవైలబుల్లో ఉన్నాయి కదండి.
పేస్టల్ కలర్స్ కూడా అన్ని కలర్స్ ఉంది, అన్ని కలర్స్ అవైలబుల్ ఉంది. One sixty five rupees per metre ఉంది.
okay, వన్ సిక్స్టీ ఇది రీటైల్ ప్రైస్ అండి మీరు
ఇది చూసుకుంది. రేట్ ఇది మేడం రీ నార్మల్ రీటైల్లో కూడా అంతే, అంత ఎక్కువ కాస్ట్ లేదు, రీజనబుల్ ఏం ప్రైస్ ఉంది. అదే పొంగల్ స్పెషల్ ప్రైస్ పెట్టిన.
ఓకే,
బయట కొన్ని వాళ్ళ దగ్గర టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీ ఈ ప్రైస్ ఇప్పుడు నడుస్తుంది.
అవునవును.
మన దగ్గర అంటే వన్ సిక్స్టీ ఫైవ్ రూపీస్ తీసుకోవాలి. బూటిక్ వాళ్ళే కొంచెం టెన్ టెన్ మీటర్స్ కావాలి, ట్వంటీ ట్వంటీ కావాలి, కాస్ట్ తక్కువ తక్కువ చేసి ఇచ్చేస్తా.
హోల్సేల్ వాళ్ళకి కొంచెం కాస్ట్ తగ్గిస్తారు. ఓకే, ఇది రీటైల్ ప్రైస్ అండి వీళ్ళు చెప్పేది.
ఇగోండి rate.
హోల్సేల్ వాళ్ళు వచ్చినట్లయితే వాళ్ళకి ఇంకా ప్రైజెస్ అనేది ఇంకా తక్కువ చేస్తారు. బల్క్లో తీసుకుంటారు కాబట్టి ఇంకా రీజనబుల్ ప్రైస్లో మీకు సెట్ అయ్యే ప్రైజెస్లో ఇస్తారండి. ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉందండి,
Online all India world wide shipping ఉంది madam, world wide shipping ఉంది.
world wide shipping ఉంది. ఓకే,
ఇగోండి ఇది eighty pure Banarasi raw silk. ఇది చూసుకోండి, మగ్గం వర్క్ చేయడానికి ఇప్పుడు ప్యాంట్స్కి బాగా నడుస్తుంది. Pure raw silk కాట్ షర్ట్స్కి మగ్గం వర్క్ చేయడానికి వస్తుంది.
cot sets అట్లా కూడా చేస్తున్నారు కదా. Okay,
One ten rupees per meter ఉంటుంది. ఇది చూసుకోండి, చినాన్ షిఫాన్ బూటీ, చినాన్ షిఫాన్ మీద బూటీ వస్తుంది.
లాంగ్ ఫ్రాక్స్, బ్లౌజెస్కి, డ్రెస్సెస్కి అన్నిటికీ సెట్ అవుతుంది ఇదైతే.
లాంగ్ ఫ్రాక్స్కి, డ్రెస్సెస్కి అన్నిటికీ పని వస్తుంది. One fifty rupees per meter. బూటీ కూడా చూసుకోవచ్చు, మొత్తం హెవీ బూటీ వస్తుంది.
దగ్గర దగ్గరగా బాగా వచ్చిందండి.
వన్ మీటర్లో ఫైవ్ హండ్రెడ్ బూటీస్ వస్తుంది. ఇదిగోండి చూస్తున్నాం. మన దగ్గర అంటే ఫ్యాన్సీ అంటే అన్ని ఫ్యాన్సీ, ప్రింటెడ్లో కూడా ఫ్యాన్సీ వస్తుంది, యూనిక్ ప్రింట్స్.
ఓకే,
ఇది ఫాక్ జార్జెట్ చూసుకోండి,
జార్జెట్లోనే different టైప్స్లో ఉన్నాయి కదా, చాలా స్మూత్గా ఉందండి.
different item fake georgette వస్తుంది. అందరం దగ్గర జార్జెట్ అంటే నార్మల్ దొరుకుతుంది, ఇది ఫాక్ జార్జెట్ ఉంది. ఇందులో కూడా బాగా ప్రింట్ దొరుకుతుంది. One twenty five rupees per meter ఉంటుంది. ఇది చూసుకోండి, ఇది కాట్ సెట్స్కి ఇప్పుడు నడుస్తుంది. రియాన్ fabric రెడీమేడ్లో తీసుకుంటా అంటే madam two thousand five hundred two thousand six హండ్రెడ్లో ఉంది. Royal fabric just one fifty rupees meter తీసుకొచ్చిన. Premium quality, premium quality rayon ఉంటుంది, చాలా గ్రాండ్ ఉంటుంది, ప్యూర్ రివాన్.
Fifty metre
ఇది చూసుకోండి మేడం, చందేరి మెటీరియల్ ఉంది. చందేరి మీద ప్రింట్స్ వస్తుంది. ఇందులో కూడా హండ్రెడ్ ప్లస్ ప్రింట్ దొరుకుతుంది. మెటీరియల్ అంటే సాఫ్ట్ వస్తుంది. వితౌట్ లైనింగ్ కుట్టించుకోవాలన్నా కుట్టించుకోండి మీరు. ఇదిగోండి వితౌట్ లైనింగ్ వన్ ఎయిటీ,
అంత థిక్గా ఉంది క్లాత్ కూడా, లైనింగ్ అనేది అవసరం లేదు, అసలు అవసరం లేదు లైనింగ్ అనేది దీనికైతే.
చాలా గ్రాండ్. లై అవసరం లేదు, అవసరం అస్సలకి. One eighty rupees per meter ఉంది. ఇదిగోండి జిమ్మిచూ, ఇప్పుడు ఆర్గంజా ఆర్గంజా అంటే ఆర్గంజా బాగా పోయిందా, ఇది జిమ్మిచూ ఉంటుంది.
అవును, జిమ్మిచూ
జిమ్మిచూ మీద కూడా ప్రింట్స్ వస్తుంది. ఇప్పుడు లాంగ్ ఫ్రాక్స్కి బాగా మస్తు వస్తుంది, చాలా గ్రాండ్,
షైనింగ్ చాలా వస్తున్నాయి ఫ్యాబ్రిక్స్ అనేది చాలా బాగున్నాయి.
చాలా సూపర్గా ఉంది. ఇదిగోండి one fifty rupees just meter, one fifty rupees meter.
One fifty only.
ఇది ప్లెయిన్ కరస్ట్ కొన్ని వాళ్ళ లెహంగాస్కి మిడ్డీస్కి కావాలంటే ఇది ఇలా డాబుల్ కాదు, పేస్టల్ కలరే దొరుకుతుంది.
Crush cloth ట్యాబుల్ కూడా ఉంటాయి కదండి.
All only pastel colour chart దొరుకుతుంది.
okay,
One twenty rupees per meter ఉంది ప్లెయిన్ క్రష్లా. ఈ ఐటమ్ అయిందా లాంగ్ బాగుంటుంది, సూపర్గా ఉంటుంది.
లాంగ్ ఫ్రాక్స్కి వాటికి బాగుంటుంది.
ఇవ్వండి మేడం, ఇది గోల్డ్ క్రష్ ఫ్యాబ్రిక్స్, దాని మీద లైన్స్ వస్తుంది.
ఓకే,
గోల్డ్ క్రష్ షిఫాన్ ముల్తేస్. ఇదిగోండి సింగిల్ లైన్స్ వస్తుంది. ఇలా లైట్ కలర్ డార్క్ కలర్ రెండు కూడా దొరుకుతుంది.
One eighty rupees per metre. చాలా గ్రాండ్ ఐటమ్ వచ్చింది, బాగా కలర్స్ ఉంది. ఇందులో కూడా కాస్మోస్ బూటీ ఉంటుంది. ఇది కూడా చాలా గ్రాండ్ ఐటమ్ ఉంది, సూపర్గా ఐటమ్ ఉంది. కాస్మోస్ సిల్క్ బూటీ. ఇగో బనారస్ బనారస్ అంటే పర్టికులర్ లెహంగాకి నడుస్తుంది మేడం.
బనారసి టైప్లో ఉంది చూడండి.
ఇది శారీస్కి కూడా పోతుంది కాస్మోస్ సిల్క్.
అవును,
ఇట్లా బ్లౌజెస్కి కూడా పోతుంది, లెహంగాస్కి కూడా పోతుంది.
ఫేస్కి లెహంగాస్కి అన్నిటికీ బాగుంటుంది.
ఇది two fifty rupees per metre వస్తుంది. ఇది అందరం కొంచెం కస్టమర్స్కి వెల్వెట్ వెల్వెట్ మీద సీక్వెన్స్ వస్తుంది,
వెల్వెట్లో ఇప్పుడు మగ్గం వర్క్ అనేది ట్రెండ్ అయిపోయింది.
వెల్వెట్ పైన వస్తుంది. Velvet
వేలకు వేలు పెట్టి వెల్వెట్ పైన ఇట్లా మగ్గం వర్క్ వేయించుకునే అవకాశం లేకుండా, అంత అవసరం లేకుండా ఎక్స్పెన్సివ్గా. ఇది ఎంత అండి? ఇంత
just two fifty rupees per metre madam.
Two ఫిఫ్టీలోనే మగ్గం వర్క్ లాగా మంచి ఆల్ ఓవర్ బ్లౌజ్ అండి.
సూపర్గా ఐటమ్ ఉంది. ఇది కూడా చాలా grand. ఇగో Yes madam, ఇది స్పేస్ సిల్క్ మీద బూటీ వస్తుంది మేడం.
One metre piece two fifty rupees.
ఇది కూడా చూసుకోండి. ఇందులో కూడా ten to twelve colours available ఉంది. Light to dark colours available ఉంది.
సిల్క్ పైన మొత్తం ప్లేనే ఉండేది,
ఇప్పుడు ప్లేనే ఉండదు. ఇగో కొత్త వచ్చిన స్పేస్ సిల్క్ మీద బూటీ వచ్చింది, బూటీస్ వచ్చిందా.
ఇప్పుడు బూటీస్ వచ్చినాయి.
ఇది ఐటమ్ చాలా గ్రాండ్ ఐటమ్ ఉంది. ఇది ప్యాంట్స్కి కొన్ని వాళ్ళకి డైబ్ ఇది
వాళ్ళకి నచ్చిన కలర్స్లో డైయింగ్ చేయించుకోవాలనుకుంటే డైబుల్స్ కూడా ఉన్నాయి.
నచ్చిన కలర్స్ అంటే డై చేయించుకోండి, డైబుల్ కూడా ఉంది మన దగ్గర. ఇగోండి కాటన్ ఖాదీ, ప్యూర్ ఖాదీ కాటన్ మీద ఉంది.
ఓకే, ఇది కాటన్ కదండి.
ఇగో చూసుకోండి, ప్యూర్ ఖాదీ కాటన్ మీద chicken Carey work.
ఓకే,
White use చేయాలన్నా యూజ్ చేయండి, మళ్ళీ డై చేయాలన్నా డై చేయండి.
డై చేయొచ్చు.
ఇది two fifty rupees per metre. ఇప్పుడు మన దగ్గర khadi cotton, pure khadi cotton Pongal special items ఉంది మేడం.
Khadi cotton, pure khadi cotton. Okay,
ఇది స్టాక్ వచ్చిందా? ఇగోండి చాలా కలర్ డిఫరెంట్ కలెక్షన్ అక్క.
స్టాక్ కూడా చాలా న్యూగా ఉందండి, కలెక్షన్ కూడా.
ఇగోండి ఇది జామావరం fabric, జామావరం ఫ్యాబ్రిక్స్ వస్తుంది.
ఓకే,
సూపర్గా ఉంటుంది. ఇందులో కూడా కలర్స్ ఉంటుంది. ఇగోండి చూసుకోండి, సూపర్గా ఐటమ్ ఉంది. ఇందులో కూడా కలర్ దొరుకుతుంది, చాలా కలెక్షన్ ఉంది ఇందులో కూడా.
బాగుంది.
ఇది two eighty rupees per metre ఉంది. ఇగోండి కొన్ని వాళ్ళకి బ్లౌజెస్కి బాగా కష్టం వస్తుంది, బ్లౌజ్ ఏది పెట్టాలన్నా మ్యాచింగ్ దొరకలేదు, ఏదైనా వస్తే బాగా ప్రాబ్లం వస్తుంది మన దగ్గర.
అవును, కట్ వర్క్ బ్లౌజ్.
అంటే వెల్వెట్ మీద కట్ వర్క్ బార్డర్ తీసుకొచ్చిన.
ఈ కట్ వర్క్ వచ్చి బాగా వచ్చింది సింపుల్గా.
ఇగోండి బూటీ బార్డర్, ఇగో చూసుకోవచ్చు.
సూపర్ అండి, చాలా బాగుంది.
బాగా ప్రాబ్లం చాలా సూపర్గా బ్లౌజెస్కి సూపర్ ఉంటుంది.
బ్లౌజెస్కి అయితే చాలా బాగుంటుంది. సూపర్ కలెక్షన్ ఇది అయితే.
ఇగోండి లేదు
ప్లేన్ ఉంటుంది నార్మల్గా అయితే, కానీ కట్ వర్క్ అనేది డిఫరెంట్గా ఇచ్చారు దీనికి.
కలీ కూడా నీట్ వస్తుంది. బ్యాక్ సైడ్లో కూడా చూసుకోవచ్చు మీరు. బూటీ ఎట్లా ఇట్లా ఒక్క తాగా తీసినా మొత్తం పోయిందా ఇట్లా కూడా లేదు.
ఓకే, బ్యాక్ సైడ్ చూస్తే ఏమైనా తట్టుకుంటే పోతాయి అని ఒక డౌట్ ఉంటుంది రెడీమేడ్ అయితే.
బాగా
ఇది జస్ట్ మన హ్యాండ్ తోటి వేసినట్టే అంత నీట్గా వచ్చింది చూడండి. మీరు రఫ్గా యూజ్ చేసినా కూడా ఇది అనేది బూటీ అనేది స్టోన్స్ ఇవి చమ్కీ ఇది పోవడం లాంటిది అయితే ఏం జరగదండి. Handmade print, handmade work లాగా ఉంది ఇదైతే మొత్తము.
ఇది కూడా just two fifty rupees per metre madam.
Two fifty metre.
ఇగోండి కొన్ని వాళ్ళకి టిష్యూలో లెహంగాస్ కావాలంటే స్పెషల్గా టిష్యూ లెహంగాస్ తీసుకొచ్చిన.
ఇగోండి చూసుకోండి, టిష్యూ లెహంగా మెటీరియల్.
టిష్యూలో లెహంగాస్.
లెహంగాస్కి శారీస్కి కావాలంటే శారీకి కూడా పని వస్తుంది. స్పెషల్ లెహంగాకి పోతుంది ఇది.
ఓకే.
కాంట్రాస్ట్ బార్డర్ వచ్చాయి. ఇది ఇది వస్తుంది, కలర్ దొరుకుతుంది అక్క, ఇందులో కూడా కలర్ దొరుకుతుంది.
ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి కదండి?
Two fifty rupees per metre. ఇదిగోండి ఇది ఐటమ్ ఉంటుంది. ఇది కొన్ని వాళ్ళకంటే ప్రింటెడ్లానే గవన్ గౌన్ కోసం అంటే ఇది పెద్ద పొడుగు సిక్స్టీ ఇంచెస్ పన్నా ఉంటుంది.
నెట్లో. ఓకే.
చాలా గ్రాండ్ ఐటమ్ ఉంది, సూపర్గా ఐటమ్ ఉంది. ఇదిగోండి స్పెషల్ గౌన్ కోసం తెప్పిస్తున్నా.
వావ్.
ఇది ప్రింటెడ్ నెట్, ఇది imported net. Two fifty rupees per metre ఉంటుంది. చాలా సూపర్గా ఉంటుంది, డిఫరెంట్ కలెక్షన్ ఉంటుంది. ఇది లాంగ్ లాంగ్ ఫ్రాక్స్ గౌన్స్కి చాలా గ్రాండ్ వస్తుంది.
ఇది లాంగ్ ఫ్రాక్ అయితే అసలు సూపర్, అసలు చాలా బాగుంటుంది.
ఇక చూసుకోండి, స్పేస్ సిల్క్ మీద ఓన్లీ చున్నీస్కి ఇది స్పెషల్ తీసుకొచ్చిన టూ సైడ్ బార్డర్ వచ్చాయి. ఇగోండి
చున్నీ కోసము, హాఫ్ శారీస్ పైకి చున్నీకి
చున్నీ కోసం హాఫ్ సారీకి చున్నీ. ఇగోండి చూసుకోండి, two eighty rupees per metre ఉంది. చాలా గ్రాండ్ ఐటమ్ ఇది కూడా. ఇది కాస్మస్ సిల్క్ మీద జాల్ వస్తుంది. ఇగోండి All over జాల్ వస్తుంది.
ఆల్ ఓవర్ design.
చూసుకోండి, కాస్మస్ సిల్క్ మీద ఆల్ ఓవర్ జాల్ వస్తుంది.
ఇది ఎంత అండి?
ఇది కూడా two fifty rupees per metre madam. ఇది మా రీజనబుల్ అఫ్ అఫోర్డబుల్ ప్రైస్ ఉంటే అక్క, ఇప్పుడు పొంగల్ సీజన్ అంటే మన దగ్గర బాగా ఆంధ్ర తెలంగాణలో మంచి వస్తుంది, సూపర్గా సేల్ అవుతుంది.
అన్నీ రీజనబుల్ ప్రైస్ ఉన్నాయండి, చాలా తక్కువ ఉన్నాయి ప్రైజెస్ అయితే. ఓకే,
ఈ కలెక్షన్ అంటే మార్కెట్లో ఇక్కడ లేనే కలెక్షన్ ఉంది, బేసిక్ కలెక్షన్ మన దగ్గర లేవు, డిఫరెంట్ ఉంటుంది.
డిఫరెంట్గా ఉందండి, చెప్తున్నా కదా.
ఇది చూసుకోండి అక్క, gold crush fabrics super item ఉంది. ఇది కూడా గోల్డ్ క్రష్ fabric మీద ఇగో చూసుకోండి, గోల్డ్ క్రష్ fabric మీద ఇగోండి క్రాస్ లైన్స్ వస్తుంది. ఇది చున్నీస్కి, లెహంగాస్కి, లాంగ్ ఫ్రాక్కి, శారీకి శారీకి అయినా సూపర్ వస్తుంది.
ఇది శారీకి అయితే ఇంకా సూపర్ ఇది.
ఫాలింగ్ మెటీరియల్ ఉంది, ఏం ఇట్లా కుచ్చుకుంటా ఏం లేదు, ర్యాషెస్ ఏం లేదు. పెద్ద వాళ్ళకి కూడా తీసుకో ఏం పని లే ప్రాబ్లం లేదు. చిన్న వాళ్ళకి పిల్లలు కూడా బాగా కుచ్చుకుంటా అట్లా అడుగుతా ఏం ప్రాబ్లం లేదు. సూపర్గా ఐటమ్ ఉంది. ఇందులో కూడా కలర్ దొరుకుతుంది. Two fifty rupees per metre ఉంటుంది. చాలా డిఫరెంట్గా ఉంటుంది. మన దగ్గర అంటే స్పెషల్ ఏదైనా చికెన్ కర్రీ చికెన్ కర్రీ వస్తుంది. ఇలా కూడా ట్వంటీ ట్వంటీ ఫైవ్ కలర్స్ దొరుకుతుంది. ప్యూర్ క్యామ్రిక్ కాటన్ మీద చికెన్ కర్రీ ఉంది అక్క. ఇలా షింక్ అవ్వదు, మెటీరియల్ మీద బబుల్స్ రాదు. ఇది గ్యారంటీడ్ మెటీరియల్ ఉంటుంది. తాగా కూడా మొత్తం నీట్గా నీట్గా వర్క్ వస్తుంది, నీట్ వచ్చి.
అవును.
ఇదిగోండి ఇది కూడా two fifty rupees per metre వస్తుంది. ఇది కూడా టస్సర్ సిల్క్ మీద స్పెషల్లీ బ్లౌజెస్కి తీసుకొచ్చిన. ఎవరి వాళ్ళ ఇప్పుడు బ్లౌజెస్ అంటే చాలామంది కస్టమర్కి మేము చూసినా తిరిగి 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 మార్కెట్లో బాగా ప్రాబ్లమ్ వస్తుంది. ఇది ఒక్క బ్లౌజ్ తీసుకున్నా అంటే అన్ని శారీస్ మీద పని వస్తుంది, మల్టీ కలర్ వస్తుంది.
శారీస్ పై మల్టీ కలర్.
స్పెషల్ దేని కలర్ అయినా సెట్ అవుతుంది. ఇది ఇది three fifty rupees per metre వస్తుంది.
అవును.
చాలా గ్రాండ్ ఐటమ్ ఉంది.
ఇందులో కలర్స్ ఉన్నాయా అండి?
కలర్స్ లేదు మేడం, ఓన్లీ ఇదే మల్టీ కలర్లా ఉంది, ఓన్లీ కలర్ ఒకటే కలర్.
ఓన్లీ ఇది ఒకటే.
ఇది చూసుకోండి, కాస్మోస్ సిల్క్ టూ సైడ్ బార్డర్ వచ్చేవి వస్తుంది. ఎస్పెషల్లీ ఇది దుపట్టాకి వస్తుంది, శారీస్కి అయినా. ఈ డైబుల్ మెటీరియల్, చున్నీ అయినా తీసుకో, శారీస్ అయినా తీసుకో, రెండింటికి పని వస్తుంది. ఇగో చూసుకోండి, పొడుగు కూడా పెద్ద పొడుగు వస్తుంది. టూ సైడ్ బార్డర్ వచ్చే వస్తుంది. Two fifty rupees per metre వస్తుంది. కాస్మాస్ సిల్క్ డయబుల్ మెటీరియల్. ఇది చూసుకోండి, లెహంగాస్కి సపరేట్గా ఉంది.
లెహంగా పైకి చున్నీస్ కూడా సపరేట్గా తీసుకొచ్చారు fabrics.
ఇది చూసుకోండి, పొజిషన్ బనారస్. అందరం అంటే పొజిషన్లా నెట్లా షిఫాన్లా అంటే అడుగుతున్నా, ఆర్గంజాలా అడుగుతున్నా. మొత్తం మార్కెట్లోనే చూసుకోండి అక్క. ఇది పొజిషన్ కొత్తగా వచ్చిందా, జామావరం మీద పొజిషన్ చాలా గ్రాండ్. లెహంగాస్కి అంటే బాగా నడుస్తుంది, పొజిషన్ ఉంటుంది. ఇది item three hundred rupees per metre ఉంటుంది.
ఓకే.
ఇగోండి, ఇది చూసుకోండి. ఇది కూడా కాస్మోస్ సిల్క్ మీద అప్పుడు డైబుల్ చూపిస్తున్నా కదా, ఇది కలర్ బేస్ మీద ఉంటుంది. చిన్న బూటీ వచ్చాయి, శారీస్కి కూడా పని వస్తుంది, లాంగ్ ఫ్రాక్స్కి కూడా.
అవును,
ఇది స్పెషల్ శారీస్కి ఉంటుంది. ఇది చున్నీ, లాంగ్ ఫ్రాక్స్, లెహంగా అన్నిటి మీద పని వస్తుంది.
కట్ వర్క్ వచ్చింది కాబట్టి శారీస్ కూడా చాలా బాగుంటుంది.
కట్ వర్క్ చాలా బాగుంటుంది. పొడుగు అంటే చిన్న పొడుగులు కాదు, ఫార్టీ ఫోర్ ఇంచెస్ పొడుగు ఉంది, పెద్ద పొడుగు ఉంది.
ఓకే.
ఇగోండి, చాలా గ్రాండ్ ఐటమ్, చిన్న చిన్న బూటీస్ ఉంటుంది, దగ్గరికి ఉంది, చాలా నీట్గా ఉంటుంది.
బూటీస్ కూడా దగ్గర దగ్గరకు వచ్చేసినాయి అసలు. కట్ వర్క్ కూడా చాలా నీట్గా వచ్చింది, దగ్గరకు వచ్చింది కట్ వర్క్ కూడా.
ఇగోండి, three hundred rupees per metre, చాలా గ్రాండ్. ఇది రష్యన్ సిల్క్ మీద ఇప్పుడు ప్లేన్ చూపిస్తున్నా కదా మేడం, రష్యన్ సిల్క్ మీద చికెన్ కారీ ఐటమ్ ఉంది. థ్రెడ్ వచ్చాయి, అది జార్జెట్ మీద చికెన్ కారీ కాదు, ఇది విత్ సీక్వెన్స్, Sequence మీద వచ్చింది రష్యన్ సిల్క్ మీద.
Total thread work.
పేస్టల్ కలర్ చార్ట్ ఉంది, ఇంకా కలర్స్ కూడా దొరుకుతుంది.
Total pastel colours ఉన్నాయి కదా ఇందులో.
Pastel only pastel colour chart ఉంది. మెట్
పేస్టల్ కలర్స్ ఇష్టపడే వాళ్ళకైతే ఇది చాలా బాగుంటుంది. ఇందులో మొత్తం పేస్టల్ కలర్స్ ఇచ్చేసిండండి ఇందులో.
పేస్టల్ కలర్స్ కూడా ఉంది. మెటీరియల్ కూడా సాఫ్ట్ వస్తుంది, ఒక్కొక్క సీక్వెన్స్ వస్తుంది దీని మీద, చాలా గ్రాండ్ ఉంటుంది. ఇది three hundred rupees per metre. ఇది చూసుకోండి, హోల్సేల్
హోల్సేల్ ప్రైస్ రేట్ చెప్పినట్టే ఉంది అసలు మీరు చెప్పే రేట్స్ అయితే, రీటైలా లేదు అసలు.
ప్రైజెస్ ఎవరు వాళ్ళ ప్రైజెస్ రీజనబుల్ ఇచ్చాయంటే కస్టమర్ వస్తుంది కదా మేడం, మళ్ళీ ఎవరు వాళ్ళు వస్తుంది తక్కువ.
అదే చాలా తక్కువ చెప్తున్నారు కాస్ట్ అది.
ఇగోండి చూసుకోండి, జామావరం బనారస్ మీద లెహంగాస్కి వస్తుంది, హాఫ్ శారీకే హైలైట్ వస్తుంది, సూపర్ వస్తుంది.
ఓ హాఫ్ శారీ కుట్టించుకోవాలి కానీ హైలైట్ ఉంటుంది దీనిపైన, చాలా బాగుంటుంది హాఫ్ శారీకి అయితే ఇది.
ఇగోండి, just three fifty rupees per metre. ఇలా ten to twelve colours available ఉంది. కలర్ ఏమైనా సింగిల్ పీస్ ఉంటే మేమే అడుగుతున్నాం మేడం. మళ్ళీ కస్టమర్ అంటే ఇది కలర్స్ కావాలి అంట అన్న స్క్రీన్ షాట్ పంపి దేంట్లో కలర్ ఉంది మేమే అడుగుతున్నాం కలర్స్.
ఓకే. ఓకే, ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి కదా.
ఇంట్లో కలర్స్ కూడా ఉంది. ఇది ఉప్పాడ సిల్క్ ఉంది మేడం, ప్యూర్ ఉప్పాడ సిల్క్.
ఓకే.
ఇది బట్ట చూసుకోండి ఎలా ఉంటుంది, సూపర్ బట్ట ఉంటుంది, చూసుకోండి.
జారిపోతుంది అసలు క్లాత్ జారిపోతుంది పట్టుకొని.
మస్కాలాగా బట్ట వస్తుంది. ఇగో చూసుకోండి, three fifty rupees per metre. ఇందులో కూడా కలర్ దొరుకుతుంది. ఇగోండి, ఇది శారీస్కి లెహంగాస్కి సెల్ఫ్లో వచ్చింది.
సెల్ఫ్లో కావాలనుకున్న బాగుంటుంది ఇట్లా.
బార్డర్ చూసుకోండి, ఇంత నీట్గా బార్డర్ ఉంది. కొంచెం ఇట్లా జూమ్ చేసి ఇగోండి, ఎంత నీట్గా బార్డర్ ఉంది. లెహంగాస్కి శారీస్కి టెన్ ఇంచెస్ బార్డర్ మీద కూడా ఉంటుంది బార్డర్.
టెన్ ఇంచెస్ బార్డర్ కదండి ఇది. ఓకే,
ఇగోండి చూసుకోండి, ఇది కూడా three fifty rupees per metre ఉంది శారీస్కి.
శారీస్కి అయితే బాగుంటుంది.
ఇదిగో ఇది చినాన్ షిఫాన్ మీద పొజిషన్ వచ్చిందా, చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఇలా కూడా టెన్ కలర్స్ దొరుకుతుంది. చాలా సూపర్ ఐటమ్ ఉంది. ఇదిగోండి, చాలా సూపర్గా ఉంటుంది. నీట్ కలెక్షన్ ఉంది. ఇగో డిజైన్ కూడా super.
డిజైన్ కూడా బాగుందండి.
Three eighty rupees per meter ఉంటుంది. ఇదిగోండి, ఇది హాఫ్ శారీస్కి, లెహంగాస్కి చాలా గ్రాండ్ ఐటమ్. ఇది కూడా చూసుకోండి మేడం. ఇది బట్ట కూడా చూసుకోండి, హాఫ్ శారీకి చాలా సూపర్గా ఉంటుంది. Three fifty rupees per meter. Special Pongal కోసం పెట్టేస్తున్నా మేడం, మా వ్యూవర్స్కి చెప్పండి కొంచెం నమ్మకం చేయి. సూపర్ నుంచి సూపర్ ఐటమ్స్ ఉంది.
కన్ఫర్మ్గా అండి. స్పెషల్గా పొంగల్ కోసం ఇంత తక్కువ ప్రైస్లో పెట్టారు మీరు.
షాప్కి విజిట్ చే మన దగ్గర ఇది చూసుకోండి, గ్లాస్ టిష్యూ ఐటమ్.
ఎక్కడుండవండి ఇంత మంచి క్వాలిటీకి.
ఇట్లా వర్క్ ఎంత హెవీ ఉంటుంది, వెయిట్ ఏం లేదు.
చాలా బాగుంది.
చూసుకోండి, light weight item, light weight item maintain
light weight అండి. టోటల్ ఒక చిన్న పిల్లలు కూడా మెయింటైన్ చేయొచ్చు. ఒక వన్ ఇయర్ బేబీకి కూడా స్టిచ్చింగ్ చేపించవచ్చు ఇది.
సూపర్ ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది.
అంత లైట్ వెయిట్ ఉందండి.
చూసుకోండి, ఇది కూడా three fifty rupees per meter ఉంటుంది.
super
ఇదిగోండి, ఇది గోల్డ్ క్రష్ fabric మీద బూటాస్ వస్తుంది, మొత్తం బార్డర్ వచ్చాయి, బూటా వస్తుంది.
Party wear ఫ్యాబ్రికా?
party wear కలెక్షన్ ఉంది. ఇలా కూడా కలర్ దొరుకుతుంది. చాలా గ్రాండ్ ఐటమ్ ఉంది, సూపర్గా ఐటమ్ ఉంది, సూపర్ ఉంటుంది.
ఓకే. నైట్ పార్టీ వేర్స్కి అయితే సూపర్ ఉంటుంది ఇది.
ఇది four fifty rupees per meter ఉంది మేడం. ఇదిగోండి, స్పేస్ సిల్క్ మీద హ్యాండ్ వర్క్ వచ్చేస్తుంది. అందరం చెప్తా, hand work hand work hundred percent hand work వస్తుంది.
ఇది total hand work.
ఇదిగోండి చూసుకోండి, స్పేస్ సిల్క్ మీద హ్యాండ్ వర్క్
ఓ స్పేస్ సిల్క్ శారీస్ పైన అయితే ఇప్పుడు ఎంత కాస్ట్ పెట్టి కొంటున్నారో, త్రీ థౌజండ్ ఫోర్ థౌజండ్ అట్లా పెట్టి.
four థౌజండ్కి అబవ్ పోతుంది మేడం. ఇదిగోండి వర్క్ కూడా చూసుకోండి, హ్యాండ్ వర్క్ నీట్గా హ్యాండ్ వర్క్ వస్తుంది.
టోటల్ హ్యాండ్ వర్క్ వచ్చింది కదండి. ఓకే.
ఇట్లా మళ్ళా తీసినా మొత్తం పోయిందా ఇట్లా లేదు, హండ్రెడ్ పర్సెంట్ డ్యామ్ షూర్ చెప్తున్నా.
రఫ్గా యూజ్ చేయొచ్చు ఇది.
చూసుకోండి, ఇది four fifty rupees per meter madam ఈ ఐటమ్.
ఇది ఎంత ఉందండి మీటర్?
ఇది జర్నా సిల్క్ లెహంగా కోసం జర్నా సిల్క్ మెటీరియల్ ఉంది. ఇగో చూసుకోండి, చాలా గ్రాండ్ ఉంది. స్కర్ట్ స్పెషల్లీ స్కర్ట్కి బాగా పోతుంది. Three fifty rupees per meter. ఈ కలంకారీ కావు ఉంటుంది. ఇగోండి, పొంగల్కి బాగా, సంక్రాంతికి
పొంగల్కి బాగా సెట్ అవుతుంది, సంక్రాంతికి ఫెస్టివ్ మొత్తం ఎట్లా ఉంటుందో ఒక fabric పైన వచ్చేసింది.
four fifty rupees per meter ఉంటుంది.
ఓకే.
అందరం వెరైటీ ఎట్లా ఉంటే మార్కెట్ నుంచి లేనే వెరైటీ పెట్టినా అంటే కస్టమర్స్కి మే ఇప్పుడు ఎలా ఉంటుంది, అన్ని ఫంక్షన్లకి బాగా పోతే పోతుంది, డిఫరెంట్ వస్తే మంచిగా ఉంటుంది.
అవును, స్పెషల్గా కస్టమర్స్ కోసం అట్రాక్టివ్ చేయడానికి లో బడ్జెట్ అండి.
ఇట్లా స్పెషల్ వస్తుంది, అట్రాక్టివ్ చేయడం.
ప్రైస్ కూడా చాలా తక్కువ and unique collection, unique designs ఉన్నాయి, నంబర్ వన్ క్వాలిటీ ఉంది. ఇంకా మీరు ఆలోచించాల్సిన అవసరమే లేదండి. Two fifty meter three hundred మీటర్కి అయితే ఎవ్వరు ఇవ్వరండి. మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా ఇంత లోయెస్ట్ ప్రైస్ అయితే దొరకదు అసలు.
వరల్డ్ వైడ్ షిప్పింగ్ అంటే షిప్పింగ్ కూడా చేస్తా మేడం. మీరు మీ వ్యూవర్స్కి చెప్పండి, షాప్కి విజిట్ చేయండి. ఇప్పుడు ఏమైనా దూరం నుంచి వచ్చిన కస్టమర్స్ అన్న సేల్ కోసం కావాలి, బూటిక్ పర్పస్ కావాలంటే మేము షా హోల్సేల్ ప్రైజెస్ ఇస్తా.
హోల్సేల్ ప్రైజెస్లో కూడా ఇస్తారు.
ఇంకా ఏమైనా ఆప్షన్ ఉంటే మన దగ్గర కొన్ని వాళ్ళ ఇక్కడ మార్నింగ్ పొద్దుగాల పొద్దుగాల వస్తుంది అన్న మీకు షాప్కి కావాలి మేము తొందరగా రండి అంటే మా హోమ్ కూడా ఇక్కడే దగ్గరికి ఉంది, లోకల్లానే దగ్గరికి వస్తుంది. మేము ఫటాఫట్ ఇప్పుడు నైన్ కావాలి, నైన్ ఓ క్లాక్ కావాలంటే షాప్ కస్టమర్కి ఎలా కూడా రెస్పాన్స్ చేస్తా.
ఓకే. అట్లా కూడా వస్తారు.
ఓన్లీ బూటిక్ వాళ్ళకి, boutique wholesale prices బల్క్లా కావాలంటే షాప్లో విజిట్ చేయండి.
Okay okay wholesale price. Okay next.
Online కూడా ఉంది. ఇప్పుడు పొంగల్ స్పెషల్ అంటే.
ఇది పొంగల్ స్పెషల్ ప్రైజెస్ ఇస్తున్నారు. హోల్సేల్ అండ్ రీటైల్ వాళ్ళకు కూడా అవైలబుల్లో ఉంది. వరల్డ్ వైడ్ షిప్పింగ్ ఉంటుంది ఒకటి. మళ్ళీ ఇంకేంటంటే లాంగ్ నుండి వచ్చి షాప్ని విజిట్ చేసి తొందరగా రండి అని వీళ్ళకి కాల్ చేసినట్లయితే వీళ్ళు నియర్ బై ఉంటారంట అండి. షాప్ ఓపెనింగ్ టైం కన్నా ముందు వచ్చి కూడా మీకు హోల్సేల్గా బల్క్లో తీసుకోవాలనుకునే వాళ్ళకి వీళ్ళకు వీళ్ళ దగ్గర మీకు నచ్చిన ఫ్యాబ్రిక్స్ అయితే ఏవైతే ఉన్నాయో మీరు సెలెక్ట్ చేసుకున్నట్లయితే వాళ్ళు నియర్ బై ఉంటే తొందరగా వచ్చి కూడా మీకు ఇస్తామని చెప్తున్నారండి. చూసారు కదండి ఇక్కడ ఉన్న కలెక్షన్ అంతా నాకైతే బాగా నచ్చిందండి. మీకు కూడా నచ్చింది అనుకుంటాను. మీకు నచ్చినట్లయితే వెంటనే స్టోర్ని అయితే విజిట్ చేయండి. వీళ్ళ అడ్రస్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను అండ్ వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ స్క్రీన్ పైన కూడా ఇస్తాను. మీరు హోల్సేల్గా బిజినెస్ చేయాలి, రీసెల్లింగ్ చేయాలనుకునే వాళ్ళకి బొటిక్ వాళ్ళ కోసం అయితే వీళ్ళు స్పెషల్ ప్రైజెస్ అనేది కూడా అలర్ట్ చేశారండి. వీళ్ళని పర్సనల్గా కాంటాక్ట్ అవ్వండి. దీనిపైన ఉండే డిస్కౌంట్ ప్రైజెస్ ఏందనేది వీళ్ళు మీకు చెప్తారు. దూరంగా ఉండి రాలేని వాళ్ళ కోసం ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉందండి. ఇదండి వాళ్ళ వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం కామెంట్ చేయండి.